ఓం శ్రీ సాయిరామ్. తంత్రసారము నుండి గీతా మహిమ శ్లోకములు తెలుసుకుందాం. సాయిరామ్. సూత ఉవాచ మహాత్మ్యం ఏతద్గీతాయాః కృష్ణ ప్రోక్తం పురాతనం గీతాంతే పఠతే యస్తు యథోక్త ఫలభాగ్బనేత్. సూతుడు ఇలా చెప్పారు. శ్రీకృష్ణ భగవాను చే చెప్పబడినటువంటి పురాతనమైనటువంటి ఈ గీతా మహిమను, అనగా ఈ గీతా మహత్యమును ఎవడు గీతాపారాయణం అయిన వెనుక చదువునో అతడు పైన తెలుపబడినటువంటి ఫలితములను పొందును. గీతాయా పఠనం కృత్వా మహాత్మ్యం నైనయ పఠేత్ వృధా పాఠఫలం తస్య శిరమ ఏవ హృదాహృతః. గీతను చదివియు మహాత్మ్యమును ఎవడు చదవకుండానో అట్టి వాని గీతా పఠనం యొక్క ఫలము వ్యర్థమే అనియు అయ్యేది శ్రమ మాత్రమనియు చెప్పబడినది. ఏతన్మాహాత్మ్యం సంయుక్తం గీతాపాఠం కరోతి యః శ్రద్ధయా యః శృణోత్యేవ పరమాం గతిమాప్నుయాత్. ఎవడు ఈ గీతా మహత్యంలో కూడా గీతాపఠనము గావించునో లేక శ్రద్ధతో వాని వినునో అతడు ఉత్తమగతిని పొందును. శ్రుత్వా గీతాం అర్ధయుక్తాం మహాత్మ్యం యః శృణోతి చ తస్య పుణ్యఫలం లోకే భవే సర్వసుఖానహం. గీతను అర్థముతో కూడా ఎవడు వినునో మరియు దాని మహిమను చక్కగా శ్రవణము చేయునో అట్టి వాని పుణ్యఫలము ఈ లోకమున సర్వులకు సుఖమును కలుగజేయునదే కాగలదు. ఇది శ్రీ వైష్ణవీయతంత్రే ఇతి వైష్ణవీయతంత్రసారే శ్రీమద్భగవద్గీతా మహాత్మ్యం సంపూర్ణం. శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.